Hi dear viewers, welcome to my channel Rajesh English Club. Dear teachers, dear viewers, dear English lovers, English నేర్చుకోవాలనేటువంటి మీ తపనతో పాటు టీచర్స్కి మరియు స్టూడెంట్స్కి అవసరమైనటువంటి ఎడ్యుకేషనల్ అప్డేట్స్ కూడా ఇస్తున్నటువంటి one and only YouTube channel మన Rajesh English Club. నా ఛానల్ మీకు యూజ్ అవుతున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అవసరమైనటువంటి మీ మిత్రులకి షేర్ చేయండి మన ఛానల్ని. సరే వ్యూవర్స్, డియర్ టీచర్స్, సో రీసెంట్గా FA1 exam రాసినటువంటి 6th to 10th క్లాస్కి సంబంధించినటువంటి స్టూడెంట్స్ అందరికీ, వాళ్ళని డీల్ చేస్తున్నటువంటి టీచర్స్ అందరికీ కూడా ఈ కాన్సెప్ట్ అనేటువంటిది ఖచ్చితంగా అవసరం అవుతుంది. అదేంటంటే how to write a story review or book review. Book review రాయడం ఎలా లేదా Story review రాయడం ఎలా అనేటువంటి ఈ కాన్సెప్ట్ కోసం ఈరోజు మనం కలుసుకున్నాం. సో ఎందుకు రాయాలి ఈ book review, Story review అనేటువంటి విషయంతో పాటు ఇవి రాయాలంటే కావాల్సినటువంటి హెడ్డింగ్స్ మీకు నేను చెప్తాను. దానితో పాటు ఒక స్టోరీని తీసుకుంటాను, దాని యొక్క review అనేటువంటి మీకు చూపిస్తాను. ఒక book తీసుకుంటాను, దాని యొక్క review కూడా మీకు రాసిన review చూపిస్తాను. వీటిని మీరు ఒక టెంప్లెట్ లాగా యూజ్ చేసుకొని మీ ఎగ్జామ్లలో వాటిని ఉపయోగించుకోండి. మీరు కూడా ఓన్గా book reviews రాయడం లేదా Story reviews రాయడం అనేటువంటిది అలవాటు చేసుకోండి. ఓకే, సరే, ముందుగా అసలు ఎందుకు మనము book review అనేటువంటిది రాయాలి లేదా Story review అనేటువంటిది రాయాలి, ఎందుకు మనల్ని అడుగుతారు? ఎందుకంటే ఒక బుక్ని కంప్లీట్గా మీ చేత చదివించడం కోసం, ఒక స్టోరీని కంప్లీట్గా మీ చేత అర్థం చేసుకునేటట్లు చేయడం కోసం book review రాయమని సింపుల్గా అడుగుతారు. ఎందుకు? మీరు ఒక book review రాయమని ఎవరైనా మిమ్మల్ని అడిగారు అనుకోండి, దాని అర్థం ఏంటంటే ఆ బుక్ని మీరు కంప్లీట్గా చదవాలి. సోసోగా సూపర్ఫిషియల్ రీడింగ్ చేసి book review రాయడం అనేటువంటిది ఇంపాసిబుల్. ఎందుకంటే book review రాయాలి అంటే లేదా Story review రాయాలి అంటే మీరు తరవుగా ఆ బుక్ని చదవాలి, అర్థం చేసుకోవాలి, అనాలిసిస్ చేయాలి. సో ఈ కాన్సెప్ట్ మీద book review రాయమని లేదా Story review రాయమని మనల్ని అడుగుతూ ఉంటారు. మన ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో మన అఫీషియల్స్ ఈ కాన్సెప్ట్ పెట్టేటువంటి ఉద్దేశం ఏంటంటే ఇదే. సో ఎప్పటి నుంచో వస్తూ ఉంది ఈ రివ్యూస్ రాయడం అనేటువంటిది. ఫ్రెండ్స్, మీ అందరికీ కూడా సినిమాటిక్ రివ్యూస్ అనేటువంటి తెలుసు, మూవీ రివ్యూస్ అనేటువంటి చూస్తూ ఉంటారు. review చూసి ఎలా ఉందో తెలుసుకొని మీరు మూవీకి వెళ్తూ ఉంటారు. ఇక్కడ చూసి review చదివి అంటే ఎవరో చూసి అనాలిసిస్ చేసినటువంటి ఇన్ఫర్మేషన్ చూసి మీరు మూవీకి వెళ్తే, ఇక్కడ మటుకు మన ఓన్గా book చదివాక లేదా స్టోరీ చదివాక ఆ review అనేటువంటిది మనం రాయాలన్నమాట. మరి book review రాయడం అంటే ఏంటి అంటే ఏ ఇంపార్టెంట్ పేజెస్, ఏ ఇంపార్టెంట్ కీస్ అనేటువంటి దీంట్లో ఉంటాయి book రివ్యూలో అంటే, ఇక్కడ నేను book review అని చెప్తున్నానంటే అది book review and story review రెండింటిని రిలేట్ అనేటువంటి చేసుకోండి. book రివ్యూలో క్రిటికల్ అనాలిసిస్ అనేటువంటిది ఉంటుందండి. క్రిటికల్గా ఆలోచిస్తాం, డెప్త్గా కంప్లీట్ నాలెడ్జ్ని మనం గెయిన్ చేస్తాం. ఎందుకంటే review రాయాలి అంటే పూర్తిగా మనం ఇన్కల్కేట్ చేసుకోవాలి, తరవుగా ఆ ఇన్ఫర్మేషన్ని మనం గ్రాస్ప్ చేయాలి. సో ఇక్కడ మనకు క్రిటికల్ అనాలిసిస్ అనేటువంటిది ఉంటుంది.
నెక్స్ట్ సమ్మరీ అనేటువంటిది రాస్తామండి. సో క్రిస్పీగా ఆ స్టోరీ మొత్తాన్ని లేదా ఆ book మొత్తాన్ని క్రిస్పీగా సమ్మరీ రాసేటువంటి అలవాటు కూడా మనకు అలవాటు అవుతుంది. సమ్మరీ రాసేటువంటి విధానం మనకు తెలిసిద్ది. సమ్మరీ రాయడం అనేటువంటిది కూడా book review లో ఒక భాగమే. సో మీరు షార్ట్గా క్రిస్పీగా ఒక book సంబంధించిన ఇన్ఫర్మేషన్ రాస్తున్నారంటే దాని అర్థం ఏంటంటే మీరు దాన్ని క్రిటికల్గా అనలైజ్ చేసినట్టు, మొత్తం దాన్ని గ్రాస్ప్ చేసినట్టు ఆ ఇన్ఫర్మేషన్ని. నెక్స్ట్ దాని యొక్క strengths, weaknesses, in and outs, positives, negatives, what not మొత్తం కూడా మీకు విషయం అనేటువంటిది అర్థమైపోయింది. సో వన్స్ మీరు book review రాయడానికి కూర్చున్నారంటే, ఆ బుక్ని చదివారంటే review కోసం, దాని అర్థం ఏంటంటే మీరు సమ్మరీ రాయగలరు, క్రిటికల్గా అనలైజ్ చేయగలరు, దాని యొక్క స్ట్రెంగ్స్, వీక్నెసెస్ చెప్పగలరు. సో కంప్లీట్గా ఆ బుక్కు సంబంధించి, ఆ స్టోరీకి సంబంధించి మీరు క్లియర్ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఇవ్వగలరు. మరి ఇటువంటి ఇంపార్టెన్స్ కలిగినటువంటి ఒక బుక్కి review లేదా స్టోరీకి review రాస్తున్నారంటే మనం కొన్ని హెడ్డింగ్స్ అనేటువంటివి తీసుకోవాలి. ఆ హెడ్డింగ్స్ కింద మనం ఇన్ఫర్మేషన్ అనేటువంటిది రాయాల్సి ఉంటుంది. సో నేను కొన్ని హెడ్డింగ్స్ అనేటువంటివి తీసుకుంటాను. అయితే నేను తీసుకున్నట్టే మిగతా వాళ్ళందరూ కూడా ఇవే హెడ్డింగ్స్ కింద ఇన్ఫర్మేషన్ రాస్తారా అంటే నేను చెప్పలేను. సో ఎవరిష్టం వాళ్ళది. సో వాళ్ళు ఇంకొక పాయింట్ తీసుకుంటారు, కొన్ని పాయింట్లు స్కిప్ చేయొచ్చు, కొన్ని పాయింట్లు యాడ్ చేయొచ్చు. సో ఏదేమైనా మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో నేను ఒక 8 పాయింట్స్ అనేటువంటి మీకు చెప్తాను ఈ book review రాయడానికి. వాటి కింద ఇన్ఫర్మేషన్ మనం రాస్తే సరిపోతుందన్నమాట. ఈ book review కింద నేను తీసుకునేటువంటి హెడ్డింగ్స్ ఒకసారి గమనించండి. First, title of the book, title of the book లేదా టైటిల్ ఆఫ్ the story మనం ఏదైనా తీసుకుంటాం. ఆ book పేరు రాస్తాం, ఆ స్టోరీ పేరు రాస్తాం. Next, name of the author, name of the author, author యొక్క పేరు రాస్తాం. నెక్స్ట్ అబౌట్ the author, ఆ ఆథర్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మనం ఇక్కడ రాస్తాం. నెక్స్ట్ లాంగ్వేజ్, ఏ భాషకు సంబంధించిన బుక్ని మీరు review చేస్తున్నారు లేదా స్టోరీని review చేస్తున్నారు అక్కడ రాస్తారు. నేమ్ ఆఫ్ the language లేదా language, English, Telugu, Hindi, whatever it is. Next fifth, the important characters in the book. ఆ బుక్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ క్యారెక్టర్స్ ఏంటి, ఆ క్యారెక్టర్స్ని మెన్షన్ మనం చేస్తాం. Next sixth point, about the book, about the book, ఆ బుక్లో ఉండేటువంటి ఇంపార్టెంట్ విషయం రాస్తాం. ఇదే మనం సమ్మరీగా ట్రీట్ చేస్తాం అన్నమాట. సో దానికి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ క్రిస్పీగా సమ్మరైజ్ చేసి రాస్తాం. మళ్ళీ book అంతా ఇక్కడ మనం ఎత్తేం రాయం. Next seventh point, recommendations. మీరు ఈ బుక్ని చదవమని ఇతరులకు ఎందుకు రికమెండ్ చేస్తారు, దాని యొక్క కాన్సెప్ట్ ఏంటి, రికమెండ్ చేయాల్సినటువంటి అవసరం ఏముంది అనేటువంటి కాన్సెప్ట్లో మీ యొక్క రికమెండేషన్స్ ఇక్కడ రాస్తారు. మీరు ఎందుకు చదవాలంటే ఈ బుక్ని అనేటువంటి కాన్సెప్ట్లో ఈ బుక్లో ఇన్ఫర్మేషన్ ఉంది, చాలా యూజ్ అవుతుంది, అందరూ తెలుసుకోవాలి. సో ఇలా మనం మెన్షన్ చేస్తూ మన యొక్క రికమెండేషన్స్ అనేటువంటిది రాస్తాం. Next last eighth point, రేటింగ్ అనేటువంటిది ఇస్తాం. మా పాయింట్ ఆఫ్ వ్యూలో, అంటే మన పాయింట్ ఆఫ్ వ్యూలో ఎవరైతే ఇది రాస్తున్నారో వారి యొక్క పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు ఇచ్చేటువంటి రేటింగ్ అనేటువంటి మనం మెన్షన్ చేస్తాం. సో ఇలా ఈ 8 పాయింట్స్ కింద మనం బుక్ని లేదా స్టోరీని review రాసుకుంటూ వస్తామన్నమాట. ఇది మనకు book review. సో వీటిని మనము బుక్లెట్స్లో నీట్గా స్టూడెంట్స్ చేత నింపించాలి. Okay dear teachers, dear students, మనం book review అంటే ఏంటో తెలుసుకున్నాం. book review వల్ల మనకు అలవడేటువంటి ఆ లక్షణాలు ఏంటో తెలుసుకున్నాం. book review రాయాలి అంటే ఆ హెడ్డింగ్స్ ఏం తీసుకోవాలనేటువంటి తెలుసుకున్నాం. ఇప్పుడు మనము ఒక స్టోరీని తీసుకుందాం, అదేవిధంగా ఒక బుక్ని తీసుకుందాం. వీటి యొక్క రివ్యూస్ ఎలా రాశానో మీరు జాగ్రత్తగా గమనించండి. హెడ్డింగ్స్ కింద మీరు కూడా నోట్ చేసుకోండి. అవసరమైతే మీరు నా టెంప్లెట్ని యూజ్ చేసుకోండి, అంటే నా మ్యాటర్ని మీరు యూజ్ చేసుకోండి, లేదా మీ ఓన్గా రాస్తే ఇబ్బంది ఏం లేదు, ఓన్గా నీట్గా రాయండి. సో ఇప్పుడు మనం డైరెక్ట్గా సిస్టంలో వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు నేను తెలియజేస్తాను, గమనించండి.
హాయ్ డియర్ వ్యూవర్స్, ఇప్పుడు మనము book review కి సంబంధించి ఒక book తీసుకున్నాను నేను. ఆ book సంబంధించిన review నేను చెప్పినటువంటి హెడ్డింగ్స్లో ఎలా రాయాలనేటువంటిది ఒకసారి నేను చూస్తాను మీకు మోడల్గా రాసినటువంటివి. సో book అనేటువంటి నేను తీసుకున్నటువంటిది వింగ్స్ ఆఫ్ ఫైర్ అండి, మన ఏపీజే అబ్దుల్ కలాం గారిది, వారి యొక్క ఆటోబయోగ్రఫీ, చాలా బ్యూటిఫుల్ స్టోరీ అనమాట. So title of the book, ఆ book యొక్క టైటిల్ ఏంటండి? Wings of Fire. Name of the author మీకు తెలుసండి, మన ఏపీజే అబ్దుల్ కలాం గారు దాని యొక్క author. Next about the author, మరి ఆథర్ గురించినటువంటి information Avul Pakir Jainulabdeen Abdul Kalam was born on 15th October 1931 Rameswaram in TN, Tamil Nadu. He studied physics and aerospace engineering. He is fondly called as the missile man of India. అతన్ని మిసైల్ మ్యాన్ అనేటువంటిది పిలుస్తారండి. For his work on the development of ballistic missile and launch vehicle technology, he was the 11th president of India. So ఇండియాకి 11th ప్రెసిడెంట్గా పనిచేశారు. సో చాలా గొప్ప పేరు సంపాదించారండి అప్పుడు. నెక్స్ట్ లాంగ్వేజ్, సో ఇంగ్లీష్ సంబంధించి కాబట్టి సో ఇంగ్లీష్ అనేటువంటిది రాశాను. The important characters in the book, బుక్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ క్యారెక్టర్స్ ఏంటంటే అబ్దుల్ కలాం గారు, జైనులాబ్దీన్ వాళ్ళ యొక్క ఫాదరు, నెక్స్ట్ ఆషియమ్మ వాళ్ళ మదరు, జొహారా సిస్టరు. సో తనకు హెల్ప్ చేసినటువంటి వాళ్ళ యొక్క టీచర్స్, ఫ్రెండ్స్ అందరూ కూడా ఇంపార్టెంట్ క్యారెక్టర్స్ ఇందులో. నెక్స్ట్ అబౌట్ the book చూద్దాం. book గురించినటువంటి ఇన్ఫర్మేషన్ ఏమి ఇచ్చాను. So Wings of Fire chronicles Doctor Kalam's remarkable journey from a humble background to Rameswaram in Rameswaram to the highest office in India. So మీకు తెలుసండి అతని యొక్క రిమార్కబుల్ జర్నీ ఇయర్ వైజ్గా. సో ఏ విధంగా ఒక హంబుల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినటువంటి వ్యక్తి హైయెస్ట్ ఆఫీస్ ఇండియాలో ప్రెసిడెంట్ ఆఫీస్లో ఎలా ఉన్నారు అనేటువంటి అతని ప్రయాణమే దీని యొక్క book యొక్క ఉద్దేశం, దాంట్లో ఉన్న కాన్సెప్ట్ ఇదే అనమాట. It is deeply personal account to the struggles, triumphs and values that shaped him. So అతని లైఫ్లో జరిగినటువంటి ఆ స్ట్రగుల్స్ కావచ్చు, విజయాలు కావచ్చు, అతన్ని షేప్ చేసినటువంటి విధానం, అతన్ని మార్చినటువంటి విధానం ఇందులో ఉంటుంది. The book delves into His childhood experiences, his passion for science, his inspiring mentors and his dedication to nation building. So జాతి నిర్మాణంలో, అతని నిర్మాణంలో సో అతను ఫీల్ అయినటువంటి చైల్డ్హుడ్ ఎక్స్పీరియన్సెస్ కావచ్చు, సైన్స్ పట్ల అతని యొక్క ప్యాషన్ కావచ్చు, అతన్ని ఇన్స్పైర్ చేసినటువంటి టీచర్స్, మెంటర్స్ కావచ్చు, సో అతని యొక్క డెడికేషన్ కావచ్చు, సో దేశ నిర్మాణానికి ఏ విధంగా ఉపయోగపడ్డాయి అనేటువంటిది దీని యొక్క కంప్లీట్ కాన్సెప్ట్. నెక్స్ట్ రికమెండేషన్ అండి. So why do suggest this book? ఈ బుక్ని మీరు ఎందుకు సజెస్ట్ చేస్తారు ఇతరులు చదవమని అంటే, ఇక్కడ చూడండి, this book is an essential read for everyone seeking inspiration, guidance, glimpse into life of an extraordinary individual. So ప్రతి ఒక్కరి జీవితంలో కూడా మీరు ఇన్స్పిరేషన్ కోసం చూస్తున్నారా, గైడెన్స్ కోరుకుంటున్నారా, సో మీ యొక్క లైఫ్లో గ్లింప్స్ అనేటువంటిది కోరుకుంటున్నారా, సో ఖచ్చితంగా మీ యొక్క ఎక్స్ట్రాడినరీ ఇండివిజువాలిటీకి సంబంధించి ఈ book అనేటువంటిది మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. It offers valuable lessons. So విలువైన పాఠాలు అనేటువంటి అందిస్తాయండి. పర్సవరెన్స్, పట్టుదల, hard work, leadership and the pursuit of dreams. కలల్ని మనం ఏ విధంగా అనుసరించాలి, ఆ కలల్ని సాధించుకోవడానికి మనం చేయాల్సినటువంటి ప్రయాణం అనేటువంటిది మనకు మంచి గైడ్గా ఇది ఉపయోగపడుతుంది ఈ book. Whatever you are a student, your young professional or anyone looking for motivation boost, you should read Wings of Fire. So మీరు ఎవరైనా కావచ్చు అండి, మీరు ఒక స్టూడెంట్ కావచ్చు, మీరు ఒక యంగ్ ప్రొఫెషనల్ కావచ్చు, ఎవరైనా కానీ మీకు ఒక మోటివేషనల్ బూస్ట్ అనేటువంటిది కావాలి అంటే ఖచ్చితంగా ఇది మీరు చదవాలి. ఓకేనా? రేటింగ్ విషయానికి వచ్చినట్లయితే నా రేటింగ్ వచ్చేసి 4 out of 5 అండి. ఈ విధంగా నేను రేటింగ్ అనేటువంటిది ఇచ్చా. నెక్స్ట్ స్టోరీ రైటింగ్ అండి. సో నేను స్టోరీ రైటింగ్ కింద ఒక లెసన్లో ఉన్నటువంటి స్టోరీ తీసుకున్న 10th క్లాస్కి సంబంధించి ఆ లెటర్ టు గాడ్. సో దానికి సంబంధించిన స్టోరీ అనేటువంటి తీసుకున్నాను. సో చూడండి, ఇప్పుడు దీనికి సంబంధించి మనము ఎలా review అనేటువంటి రాస్తాము. Name of the story A Letter to God. So name of the author G L Fuentes. So ఓకేనండి. నెక్స్ట్ అబౌట్ the author, ఆథర్కి సంబంధించినటువంటి చిన్న లైన్స్ చూద్దాం, కొన్ని lines. G L Fuentes, also known as Gregorio Lopez y Fuentes, was a Mexican novelist. ఒక Mexican novelist, poet, journalist, best known for his literary contributions during and after the Mexican Revolution. Mexican Revolution టైంలో అతను ఇచ్చినటువంటి కంట్రిబ్యూషన్, లిటరరీ కంట్రిబ్యూషన్ అనేటువంటిది చాలా ఫేమస్ అండి. His works often depicted the social and political landscape of Mexico during the turbulent period. So ఈ పీరియడ్లో అతను ఇచ్చినటువంటి ఈ లిటరరీ వర్క్స్ అనేటువంటివి పూర్తిగా సోషల్గా, పొలిటికల్గా సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ని, జ్ఞానాన్ని మనకు అందజేస్తాయి. ఓకే, నెక్స్ట్ లాంగ్వేజ్ అనేటువంటిది ఇంగ్లీష్ అండి. So the important characters in the story, స్టోరీలో ఇంపార్టెంట్ క్యారెక్టర్స్ వచ్చేసరికి లెంచో అండి main character, post master, post man, God. So God ఏమి రెస్పాండ్ అయితే కాడు, కానీ గాడ్ గురించే మొత్తం జరుగుతూ ఉంటుంది. Lencho's family. Okay, so about the story, A Letter to God by G L Fuentes depicts unwavering faith. So ఏం వర్ణిస్తుందంటే ఈ స్టోరీ అన్వేవరింగ్, స్థిరత్వం కలిగినటువంటి చెక్కు చెదరని నమ్మకం అనేటువంటిది ఒక ఫార్మర్కి దేవుడి పైన ఉంటుందన్నమాట. The farmer named Lencho had lost his corn field by hailstorm. So Lencho తన యొక్క మొత్తం పొలాన్ని పోగొట్టుకుంటాడు, మొత్తం కార్న్ ఫీల్డ్ని అంటే మొక్కజొన్న పొలం మొక్కజొన్న పంటని మొత్తం పోగొట్టుకుంటాడు హెయిల్ స్టార్మ్ వచ్చేసి. సో అతను దేవుడికి లెటర్ రాయాలనుకుంటాడు, explaining his situation and asking for help. డబ్బుల కోసం లెటర్ రాస్తాడు, దేవుడికే లెటర్ రాస్తాడు డైరెక్ట్గా. సో కరస్పాండెన్స్ ఆయనతోటే చేద్దాం అనుకుంటాడు. లెటర్ కూడా రాస్తాడు బై ఆస్కింగ్ 100 పెసోస్, నాకు ఒక 100 పెసోలు కావాలని లెటర్ రాస్తాడు. సో కలెక్ట్ చేసుకుంటాడు, ఒక 70 పెసోస్ కలెక్ట్ చేసుకుంటాడు. And wrote again to a letter to God asking for remaining money. So దేవుడే పంపించాడు కదండి 70. సో అక్కడ ఉన్నటువంటి పోస్ట్ మాస్టర్ అతనే హెల్ప్ చేస్తాడు. కానీ ఇతనేమనుకుంటానంటే, నువ్వు 100 పంపించావు, సో 30 వీళ్ళు మింగేశారు, మీద 70 ఇచ్చారు, సో ఆ రిమైనింగ్ కూడా పంపు, మరియు వీళ్ళతోటి మటుకు పంపకు, వీళ్ళంతా crooked people, crooked in the sense they are all so cunning, దొంగలు వీళ్ళు అనేటువంటి మాట చెప్పాడు. సో the crooked people అంటే ఎవరు ఇక్కడ? The post office staff అనమాట. ఓకేనా? Next recommendations. ఎందుకు నువ్వు రికమెండ్ చేస్తావు? Why do you suggest this book to others? ఎందుకు ఇతరులకు సజెస్ట్ చేస్తావు అంటే, the story A Letter to God is recommended because it explores themes of faith, hope and human nature in a compelling way. So నమ్మకం అనేటువంటిది, ఆశ అనేటువంటిది, హ్యూమన్ నేచర్, మనుషుల యొక్క స్వభావం అనేటువంటిది ఇక్కడ క్లియర్గా మనకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. Making it a valuable read. So దీన్ని ఒక ఇంపార్టెంట్ రీడ్ లాగా మార్చింది. సో ఫర్ వేరియస్ రీజన్స్, చాలా కారణాలు అనేటువంటివి ఉన్నాయండి. సో ఇది చదవడం అనేటువంటిది చాలా బాగుంటుంది, మీలో ఖచ్చితంగా మార్పు అనేటువంటిది తెస్తుంది అనేటువంటిది దీంట్లో చాలా రీజన్స్ మనకు ఉన్నాయి ఈ విధంగా మనం మారడం కోసం. It highlights the power of faith. నమ్మకం పట్ల నమ్మకంగా ఉంటే ఏం జరగచ్చు అనేటువంటిది, నమ్మకం యొక్క గొప్పతనం, శక్తిని తెలియజేస్తుంది మన యొక్క డిఫికల్ట్ టైంలో. Showcases the unexpected kindness of humanity of prompts reflection on the nature of belief and perception. So society నుంచి కూడా అన్ఎక్స్పెక్టెడ్ కైండ్నెస్ అనేటువంటిది, హ్యుమానిటీ అనేటువంటిది రిఫ్లెక్ట్ అవుతుంది ఇతని యొక్క నమ్మకం వలన. సో అది ఎలా ఉంది, ఎలా జరిగింది అనేటువంటిది క్లియర్గా ఈ స్టోరీలో ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఓకే, నెక్స్ట్ రేటింగ్ చూద్దాం. My rating to the story is 4 out of 5. దీనికి కూడా నేను 4 మార్క్స్ అనేటువంటిది ఇచ్చా. సో ఇదండి book review లేదా స్టోరీ review కి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్. సో వాటి గురించినటువంటి ఇంపార్టెంట్ నోట్స్ అనేటువంటి చెప్పాను. సో మోడల్ టెంప్లెట్స్ తీసుకొని వాటికి సంబంధించిన రివ్యూస్ రాశాను. సో ఇది ఈ రోజుకు మన వీడియో. మరొకసారి మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్.